మీదికెళ్ళి బాగు పక్క జరగండి, పక్క జరగండి.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గానికి జరుగుతున్నటువంటి ఎన్నికలలో భారత రాష్ట్ర సమితి అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా నా నామినేషన్ కోసం ఏడు నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి మా ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఉద్యమకారులు, కార్యకర్తలు, నాయకులు, మా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కరిస్తూ, ఈ ఎన్నికలలో ఒక భూగర్భ కార్మికుడికి ఒక ఆగర్భ శ్రీమంతుడికి మధ్య జరుగుతున్నటువంటి పోటీ. ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నా, ఇక్కడే పుట్టి పెరిగినటువంటి బిడ్డను, సింగరేణి సంస్థలో ఇరవై ఆరు సంవత్సరాల పాటు కార్మికునిగా పనిచేసినటువంటి బిడ్డను, పెద్దపల్లి నియోజకవర్గ వాసిని, అదేవిధంగా మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా, మంత్రిగా వేలాది మంది, లక్షలాది మంది ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశం వచ్చి ఎందరికో సహకరించినటువంటి వ్యక్తిని, ఆనాటి నుంచి ఈనాటి వరకు ఉద్యమాల నుంచి వచ్చినటువంటి వ్యక్తిని, మరి ఈ సందర్భంగా ఈ పార్లమెంట్ ఎన్నికలలో మీ అందరి ఆశీర్వాదం కోరుతూ ఈ ఎన్నికలలో పోటీ చేయడం జరుగుతా ఉంది. కాబట్టి న్యాయం గెలవాలి, అదేవిధంగా ధర్మం గెలవాలి. అందుకే ఈ ప్రాంతంలో మరి ఎక్కడి నుంచే వచ్చేటువంటి వలసవాదులు మన కోసం పనిచేయరు. ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే రేపు మట్టిలో కలిసిపోయేటువంటి మీ బిడ్డను, మీ అందరి అన్నను, తమ్ముణ్ణి, మీ కుటుంబ సభ్యుల్ని, అందుకే మీ అందరి ఆశీర్వాదం సంపూర్ణంగా నాకు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈనాడు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు నెలలు తిరగక ముందే ప్రజలను వంచించి మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విధానం, పద్ధతి మనం చూస్తా ఉన్నాం. నాలుగు నెలలు జరగక ముందే మటుమాయం అయిపోయినాయి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు. నీళ్లు రాలే, లక్షల ఎకరాలు ఎండిపోయినాయి. రైతులు అన్నమో రామచంద్ర అనే పరిస్థితి. ఇప్పటికే రెండు వందల తొమ్మిది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే కూడా పట్టనటువంటి ప్రభుత్వం, పట్టనటువంటి ముఖ్యమంత్రి. ఆటో డ్రైవర్ల పరిస్థితి అధోగతి పాలైంది. ఇప్పటికే నలభై నలభై ఎనిమిది మంది ఆటో డ్రైవర్లు మరి ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. అదే విధంగా ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాల పాటు కొనసాగించినటువంటి పేద ప్రజల కోసం అందించినటువంటి పెన్షన్లే కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, కేసీఆర్ కిట్ కావచ్చు, గొర్రెల పంపిణీ కావచ్చు, చేప పిల్లల పంపిణీ కావచ్చు, విరివిగా నీళ్లు కావచ్చు, యూరియా కొరత కావచ్చు, ఏది లేకుండా అన్ని వర్గాలను ఆదుకున్నటువంటి ప్రభుత్వం ఈ రోజు నాలుగు నెలలు తిరగకముందే మటు మాయమైపోయినాయి. అందుకే మేం ఈ సందర్భంగా ఒక ప్రశ్నించే గొంతు ఈ ప్రాంతం నుంచి కావాలి. తెలంగాణ కోసమే పుట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ ఆనాటి టిఆర్ఎస్ పార్టీ, ఆనాటి ఉద్యమ నాయకుడు ఈనాటి మన నాయకుడు కేసీఆర్ గారు. అందుకే ఈ ప్రాంతాన్ని ఎంత గొప్పగా అయితే అభివృద్ధి చేసిండ్రో, తీర్చిదిద్దిండ్రో, దాన్ని డిస్టర్బ్ చేస్తే అడ్డుకునేటువంటి ఆ ఆరాటం కావచ్చు, ఆ బాధ కావచ్చు, ఒక్క టిఆర్ఎస్ పార్టీకి తప్ప ఇంకో పార్టీకి ఉండదు. అందుకే ఈ రాష్ట్రానికి అన్ని విధాల రక్షణ ఉండాలంటే, ప్రశ్నించి గొంతుగా ఉండాలంటే, ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రో అవన్నీ అమలు జరగాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ప్రజల ఆశీర్వాదం ఉండాలని వ్యక్తిగా నేను పోటీ చేయవచ్చు. ఈ ఎన్నిక ఏదైతే ఉందో ప్రజల యొక్క ఎన్నిక, మన గెలుపు ఏదైతే ఉందో ఖచ్చితంగా ప్రజల గెలుపు, రైతుల గెలుపు, పేద వర్గాల గెలుపు, మా కార్మిక సోదరుల గెలుపు అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. అందుకోసం ఇక్కడనే కాదు, ఒక్క పెద్దపల్లి నియోజకవర్గమే కాకుండా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఎవరైతే మరి మొన్న మొన్నటి వరకు గత ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు అనుభవించి మరి సంతోషంగా ఉన్నటువంటి వర్గాలు ఇలా దుఃఖపడతా ఉన్నారు, వారందరి ఆశీర్వాదం అవసరం. తెలంగాణ రాష్ట్రంలో ఒక బ్రహ్మాండమైన మరి మెజారిటీని అన్ని నియోజకవర్గాలలో ఇచ్చి బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించాలని, అదేవిధంగా కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాలని, తెలంగాణకు రక్షణగా నిలిచేటువంటి బీఆర్ఎస్ పార్టీని మీరందరూ కూడా కాపాడాలని సందర్భంగా మనవి చేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్,
జై తెలంగాణ. ఈశ్వరన్న గారి నాయకత్వం.